హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా కానీ లేదా ఈ టైంలో స్నాక్స్ కింద తినడానికైనా కానీ పెసరపప్పుతో రెండు రకాలు స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఒకటి వచ్చేసి కరకరలాడే జంతికలు, అలాగే కరకరలాడే చిప్స్ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ముందు వచ్చేసి కరకరలాడే చిప్స్ చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని ఒక అరకప్పు వరకు పెసరపప్పుని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీంట్లోకి మంచి నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక గంట సేపటి పాటు ఈ పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, గంట తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెసరపప్పు అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఈ విధంగా పెసరపప్పు తీసేసుకొని ఈ విధంగా గోరుతో గుచ్చామంటే రెండు బద్దలు అవ్వాలండి. ఇదిగోండి, చూసారా, చక్కగా నానిపోయాయి పెసరపప్పుని. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉన్న నీళ్ళని తీసేసుకొని ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం నీళ్లు పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి, పలుకు లేకుండా ఉండాలండి. ఇప్పుడు ఈ పెసరపప్పు పేస్ట్ ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఈ పెసరపప్పుని పేస్ట్ ని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే అరకప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలి. దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ వరకు గరం మసాలా, రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు వాముని ఈ విధంగా చేత్తో నలుపుకోవాలండి. చేత్తో నలుపుకున్న తర్వాత ఈ వామును కూడా ఈ పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలండి. మీరు కావాలంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నూనెని వేడి చేయాల్సిన అవసరమే లేదండి, మామూలుగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పిండి కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వత్తామంటే ఇలా వేలు అనేది దిగబడాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక పీట తీసేసుకొని దానిపైన కొంచెం గోధుమ పిండిని డస్టింగ్ కోసం వేసేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండిని పీట మీద చల్లుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండి నుంచి సగం పిండి వరకు తీసుకొని ఈ విధంగా పిండిని చపాతీ కర్రతో చపాతీలా చేసేసుకోవాలండి. చాలా పెద్దదిగా చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ చపాతీలా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే చపాతీ చేసేసాను కదా. ఇప్పుడు ఒక చాక్ తీసేసుకొని సైడ్స్ అన్ని కట్ చేసేసుకోవాలి. ఈ స్నాక్స్ చేయడం చాలా చాలా ఈజీ అండి. చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఇదిగోండి, ఇక్కడ సైడ్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకుతో అడ్డంగా ఇలా స్క్వేర్ షేప్ లో లేయర్స్ కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నిలువుగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక బిళ్ళ తీసేసుకొని ఇదిగోండి, ఈ విధంగా మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ గా ఉన్న అంచులు ఉన్నాయి కదా, దీన్ని జాయిన్ చేసేసుకోవాలి. అలాగే వేళ్లతో మధ్యలో ఉన్న దానిని మెల్లగా కిందకి వంచుకుంటూ ఇలా చివరన్న అంచుల్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా జాయిన్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పువ్వులా వచ్చింది కదా. ఇలాగే చేసేసుకొని ఒక ప్లేట్ లోకి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక బిళ్ళ తీసేసుకొని దీనికి క్రాస్ గా ఉన్న అంచుల్ని జాయిన్ చేసేసుకోవాలి. అలాగే వేళ్లతో నెమ్మదిగా ఇలా వంచుకుంటూ మధ్యలోకి మళ్ళీ చివర ఉన్న అంచుల్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే పువ్వు మోడల్లో వస్తుందండి. చూసారా ఫ్రెండ్, ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలాగే చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి అయితే చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ ని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ చిప్స్ ని ఈ ఆయిల్ లో వేసేసుకోవాలి. వేసిన వెంటనే ఒక నిమిషం పాటు కదిలించకూడదండి. ఇదిగోండి ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు ఈ చిప్స్ అనేవి లోపల కల్లా వేగి గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ పది నిమిషాల తర్వాత ఈ చిప్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తో తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుంది. ఇప్పుడు ఈ చిప్స్ ని ఒక ప్లేట్ లోకి వేసేసుకుందాము. ఇదిగోండి మళ్ళీ రెండవసారి చిప్స్ వేస్తున్నాను. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ చిప్స్ అన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. అలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూను ఒక పది నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేయించుకోవాలండి. ఇలాగే అన్ని చిప్స్ ని వేయించేసేసుకుని నేనైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, కరకరలాడే చిప్స్ రెడీ అయిపోయాయి. చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ చిప్స్ కరకరలాడుతూ చాలా గుల్లగా వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈ చిప్స్ అనేవి సాయంత్రం పూట స్నాక్స్ తినడానికైనా కానీ, పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా పెసరపప్పు, గోధుమ పిండి, బియ్య పిండితో ఈ విధంగా చిప్స్ చేయండి. చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా గుల్లగాను కరకరలాడుతూ వచ్చాయి కదా. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో జంతికలు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకుని దాంట్లోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పు పోసుకోవాలి. ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే కడిగేసేసుకున్నాను కదా పెసరపప్పుని. ఇప్పుడు మంచి నీళ్ళు పోసేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెసరపప్పు అనేది పూర్తిగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉన్న వాటర్ని వంపేసుకున్న తర్వాత ఈ పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసేసుకుని దీంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె, అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని నాలుగు విజిల్స్ వరకు రానివ్వాలి. పప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ నాలుగు విజిల్స్ తర్వాత నేను పప్పు తీసి చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా పప్పు అనేది. ఇప్పుడు ఈ పప్పుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే పెసరపప్పును గ్రైండ్ చేసేసుకున్నాను కదా. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి, పలుకు లేకుండా. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాంట్లోకి మూడు కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. నేనైతే అర స్పూన్ వరకు వేస్తున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ వరకు వాము, రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు నెయ్యికి బదులు వెన్న కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని కలిపేసేసుకోవాలండి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా పిండిలో కలిసేలాగా మనం కలిపేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇక్కడ నేను పిండి కలిపేసేసుకున్నాను కదా. ఈ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, పొడి పొడిలాడుతూను. ఇప్పుడు ఒక కప్పు వరకు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ మనం చపాతీకి పిండి ఎలా కలుపుతామో సేమ్ ఆ విధంగానే ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను పిండి కలిపేసేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇలా వేలుతో గుచ్చామంటే ఇలా లొట్టపడాలన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఇదిగోండి, ఇలా సన్న రంధ్రాలున్న జంతికల ప్లేట్ తీసుకున్నాను. ఈ జంతికలు కొట్టడానికి నూనె అప్లై చేసేసుకొని మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఈ ముద్దని జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి, నిండుగా పెట్టేసుకోవాలండి. ఇలా పిండిని జంతికల గొట్టంలో పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్ ని బోలించుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ పైన మనం జంతిక ఒత్తుకోవాలండి. ఇలా ఒక చుట్టు చుట్టుకుంటే సరిపోతుంది. నేనైతే చిన్నవిగా వేస్తున్నాను జంతికలు అనేవి. ఇలా జంతిక ఒత్తుకున్న తర్వాత మధ్యలోకి పిండిని కట్ చేసేసుకొని ఇలా వేలుతో ఇలా జాయిన్ చేసేసుకోవాలి. అప్పుడే ఈ జంతిక అనేది నూనెలో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి, చూసారా, ప్లేట్ నుంచి ఈజీగా ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ ని మధ్యస్థంగా వేడి చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న జంతికను వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే రెండవది కూడా మీకు చుట్టు చూపిస్తున్నాను చూడండి. ఒక చుట్టు చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా జాయిన్ చేసేసుకొని దీన్ని కూడా నూనెలో వేసేసుకోవాలి. ఇలా నాలుగైదు వరకు జంతికలు ఒత్తుకొని నూనెలోకి వేసేసుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే పెట్టేసుకోవాలి. అప్పుడే జంతికలు లోపలికల్లా వేగి కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇదిగోండి, వేసిన వెంటనే జంతికల్ని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇదిగోండి, ఇలా ఒక నిమిషం తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకోవాలి. అలా ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ జంతికల్ని వేయించుకోవాలి. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత ఈ జంతికలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. జంతికల్ని ఇలా స్ట్రైనర్ లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుందండి. ఇదిగోండి, చూసారా, ఇప్పుడు ఈ జంతికల్ని మనం ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా మీకు జంతికలు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా జంతికలు వేసుకున్న తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఒక నిమిషం తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ జంతికల్ని ఒక ఐదు నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ రెండవసారి కూడా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా జంతికల్ని. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్ లో పెట్టేసుకుందాము. ఇంతేనండి, ఈ విధంగానే అన్ని జంతికల్ని వేసేసుకొని వేయించేసేసుకొని నేనైతే ఒక ప్లేట్ లోకి సర్వింగ్ చేసేసుకున్నాను. ఇంతేనండి, కరకరలాడే పెసరపప్పు జంతికలు రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక జంతిక తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు నూనె అనేది పీల్చలేదు ఈ జంతిక అనేది. ఇప్పుడు మీకు ఈ జంతికని విరిపి చూపిస్తున్నాను చూడండి, కరకరలాడుతూ వచ్చింది కదా. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ జంతికలు అనేవి ఈ జంతికల్లో నెయ్యి వేసాం కనుక చాలా కమ్మగా ఉంటాయండి జంతికలు అనేవి. పిల్లలకి ఆకలి వేస్తున్నప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే టీ టైం స్నాక్స్ కింద కూడా ఈ జంతికలు తినచ్చు, స్నాక్స్ బాక్స్ లో కూడా పెట్టచ్చండి ఈ జంతికలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ పెసరపప్పుతో ఈ రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ ని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.